మరి గర్భనిరోధక మందులు వాడినా మైగ్రేన్ వస్తుందా అండి?
Contraceptives also one of the biggest factor అండి.
ఎందుకు? హ్మ్.
ఎందుకంటే ఇది ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ క్రియేట్ చేస్తుంది.
హ్మ్.
కాంట్రసెప్టివ్స్ వాడినప్పుడు లేడీస్లోనేంటి, ఆ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ లెవెల్స్ని ఇంబ్యాలెన్స్ చేసి అక్కడికి వచ్చి ఓవరీ సెటిల్ అవ్వకుండా చేస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఆ పీరియడ్స్ని ఇంబ్యాలెన్స్ చేస్తుంది అనమాట.
హ్మ్.
So it's basically poison in a way which is acting on the uterus.
హ్మ్. హ్మ్.
Contraception అదే కదా.
హ్మ్.
సో ఆ టాక్సిన్స్ అన్నీ బయటకు వెళ్ళాలంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ క్రియేట్ అవుతుంది. ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల మైగ్రేన్ ట్రిగర్ అవుతుందండి.
హ్మ్.
సో కాంట్రసెప్టివ్స్ వాడేవాళ్ళు, ఓరల్ కాంట్రసెప్టివ్స్, మైగ్రేన్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్.
అందరికీ అవుతుందన్ను, ఎవరి రెసిస్టెన్స్ వాళ్ళది, బట్ this will it ఉంటుంది.
ఓకే. హ్మ్. face చేసే problem అయితే ఉంటుంది. ఓకే. కొంతమంది టీలు, కాఫీలకి ఎక్కువ అడిక్ట్ అయిపోతారు. ఆ టైంకి టీ తాగకపోయినా, కాఫీ తాగకపోయినా వాళ్ళకి తల పట్టేసినట్టు, తలంతా లాగేసినట్టు ఉంటుంది కదా!
అవునండి, అవునండి.
సో, ఇది కూడా వన్ టైప్ ఆఫ్ రీజన్ అనుకోవచ్చు.
కాదండి, యాక్చువల్గా అదేంటంటే టీ, కాఫీ అనేవి మనకు ఒక బ్రెయిన్లో ఒక హార్మోన్ రిలీజ్ చేస్తాయి, సిమిలర్ టు డోపమిన్ కానీ.
హ్మ్. ఓకే.
ఇవేంటంటే ఒక ఇది అడిక్షన్.
హ్మ్. అడిక్షన్. అవును.
ఆ అడిక్షన్కి ఆ టైంకి ఆ కెమికల్ సబ్స్టెన్స్ రాకపోతే బ్రెయిన్లో క్రేవింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అదేదో పిచ్చి పిచ్చిగుండి ఒక డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తుంది.
హ్మ్. హ్మ్. ఆ డిస్టర్బెన్స్ అనేది సివియారిటీకి దారి తీస్తే?
కొన్ని అదే చెప్పాను కదా, కాఫీ, ఆల్కహాల్, ఈ రెండు కూడా అంటే ఇవి రెండు మనకి లివర్కి డైరెక్ట్ లింకప్ అయి ఉంటాయి కాబట్టి ఇవి మైగ్రేన్కి దారితీస్తాయి.
హ్మ్. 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 ఓకే.
యూజువల్గా టీ క్రేవింగ్ ఉన్న వాళ్ళకి మైగ్రేన్ పెద్ద ఇది ఉండదు.
హ్మ్.
కాకపోతే రోజుకి ఒక 10 సార్లు 20 సార్లు టీ తాగే వాళ్ళు మిల్క్ ఇంటేక్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
అంటే గ్రీన్ టీ తాగే వాళ్ళు నార్మల్ టీ తాగే వాళ్ళకన్నా ఎక్కువ టీ తాగుతారు, కానీ వాళ్ళకి మైగ్రేన్ వచ్చే ఛాన్సెస్ తక్కువ.
హ్మ్.
కాకపోతే మిల్క్ కన్జంప్షన్ ఎక్కువైనప్పుడు మీకు మైగ్రేన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే. మరి దీర్ఘకాలిక మైగ్రేన్ లక్షణాలనేవి ఏ విధంగా ఉంటాయండి?
దీర్ఘకాలికం అనేది ఒక డిఫైన్ చేయలేమండి. అంటే ఇప్పుడు ఈవిడ చెప్పారు కదా, ఇంతకుముందు తక్కువ వచ్చేది, కాకపోతే ఏజ్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ మనకి బాడీలో వీక్నెస్ పెరిగే కొద్దీ, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చినా,
హ్మ్. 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 హ్మ్.
మన బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్గా లేకపోయినా, లేకపోతే over a period of time liver ఎక్స్ట్రాగా డ్యామేజ్ అయినా, ఏజ్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ దాని ఇంటెన్సిటీ పెరుగుతుంటుంది.
మైగ్రేన్ అటాక్స్ మధ్యలో గ్యాప్ తగ్గుతూ ఉంటుంది. యూజువల్గా 2 నెలలకు 3 నెలలకు ఒకసారి వస్తూ ఉంటుంది ఫస్ట్లో. మెల్లిమెల్లిగా నెలకు ఒకసారి రావడం, వారానికి ఒకసారి రావడం మొదలు పెడుతుంది. అలాగే ఇంటెన్సిటీ కూడా ఒక గంట ఉండిపోయేది కాస్త 5 గంటలు, 10 గంటలు, ఒక రోజు 2 రోజులు ఉండడం మొదలు పెడుతుంటుంది. సో అది ఏజ్ ప్రోగ్రెస్ అయ్యే కొద్దీ మనం ఆ జాగ్రత్తగా ఉండి దాన్ని సెట్ చేసుకోకపోతే అది సివియారిటీకి దారితీస్తుంది. అలాంటప్పుడు ఇంకా మనకు ప్రస్తుతం ఎగ్జిస్టింగ్ మెడికల్ సిస్టంలోనైతే పెయిన్ కిల్లర్స్ తప్పితే ఇంకొకటి లేదు సొల్యూషన్. నేను మామూలుగా ఫస్ట్లో అంటే ఏదో యాస్ప్రిన్ లేకపోతే పారాసెటమాల్ ఏదో వాడితే కొంచెం బ్లడ్ రిలాక్స్ అయ్యి సరిపోతుంది అనుకుంటారు, కానీ ఇంకా సివియర్ కేసెస్కి వెళ్ళినప్పుడు మత్తు మందులే.
మనకు తెలియకుండానే సమస్యను అనేది పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాం.
Yeah, exactly.
తగ్గించకుండా అనేది ఒత్తిడిని ఏ విధంగా ట్రిగ్గర్ చేస్తుందండి? లేకపోతే ఒత్తిడి ట్రిగ్గర్ చేస్తే మైగ్రేన్ వస్తుందా ఏంటి?
స్ట్రెస్ కూడా one of the biggest factor అండి. ఇవాళ రేపు చాలామందికి స్ట్రెస్ వల్లే వస్తుంది. అంటే ఫుడ్ మెయిన్ రీజన్ 90% కాకుండా రెస్ట్ ఆఫ్ the 10%లోని stress and other stimuli. Stress కూడా మనకి ఏంటంటే అల్టిమేట్గా మనకి పీరియడ్స్ ఉన్నా, స్ట్రెస్ ఉన్నా, ఏదున్నా లివర్ని స్టిమ్యులేట్ చేసే ద్వారా దాని వర్క్ అవుతుంది. కాకపోతే స్ట్రెస్ ఉన్నప్పుడు బాడీలో ఇమ్యూనిటీ అంతా ఓవర్ అయిపోయి ఒక బాడీని ఒక కైండ్ ఆఫ్ ఒక ఫీవర్ సెన్సేషన్కి గురి చేస్తుంది. రిలాక్స్ అవ్వలేదు body.
Okay.
Stress as well as ఆ స్లీప్లెస్నెస్ కూడా,
నిద్రలేమి.
నిద్రలేమి, ఈ రెండు కూడా ఒక సిమిలర్ కైండ్ ఆఫ్ టెండెన్సీస్ అన్నమాట. ఇవి బాడీని చాలా ఒక ఫీవరిష్ కండిషన్కి తీసుకెళ్ళి లివర్ని మళ్ళీ స్టిమ్యులేట్ చేసి ఎమోషన్స్ని స్టిమ్యులేట్ చేయడం వల్ల ఇవి మైగ్రేన్కి దారితీస్తుంటాయి. సో అందుకనే ఇందాకలా అనుకున్నాం కదా, అవాయిడ్ చేయడానికి ఎట్లాగంటే ఒక పీస్ఫుల్ మెంటాలిటీ తోటి మన పని వరకు మనం చేసుకుంటా, స్ట్రెస్కి లోన్ అవ్వకుండా హ్యాపీగా ఉన్నప్పుడు స్ట్రెస్ని అవాయిడ్ చేసుకోవచ్చండి. ఇంకొకటి ఏంటంటే ఇవాళ రేపు ఎక్స్ట్రా స్టిమ్యులై అంటే ఎప్పుడు స్క్రీన్ చూస్తున్నాం, దానిలో ఫ్లాష్ ఇమేజెస్, లేకపోతే థియేటర్లోని మూవీ చూసినప్పుడు పెద్ద పెద్ద సౌండ్లు, bright light, strobing light. Strobing light కూడా one of triggers for migraine. ఎక్కువ ఫ్లాషీ లైట్స్లో ఉన్న, లేకపోతే ఎక్కువ డిస్కోలు, పబ్లు, అక్కడ వర్క్ చేసే వాళ్ళకి కూడా చాలామందికి మైగ్రేన్ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఎవ్రీడే వాళ్ళు ఏదో ఎంజాయ్ చేయడానికి వెళ్ళరు, అక్కడ పని చేస్తారు, అక్కడ ఫ్లాషీ లైట్స్ ఉంటాయి, ఒక డిప్ డిమ్ సిచ్యువేషన్ వస్తుంటుంది.
చెవుల్లో కూడా పెద్ద పెద్ద సౌండ్లు వస్తాయి. These are all triggers which lead to ఎక్కువ ఫ్లాష్ అయింది అనుకోండి, వామిటింగ్ అవుతుంది. మీరు ఎప్పుడైనా ఒక పెద్ద లైట్స్కి వాటికి ఎక్స్పోజ్ అయినప్పుడు, లేకపోతే హీరింగ్ ఇంబ్యాలెన్స్ వచ్చినప్పుడు వామిటింగ్ వస్తుంది. అదే ట్రిగర్ చేస్తుంది. సో ఇలాంటివన్నీ అవాయిడ్ చేసుకుంటూ ఉన్నప్పుడు మనం మైగ్రేన్ అవాయిడ్ చేసుకోవచ్చండి.